ప్రభుత్వం భూభారతిని అమలు చేసేందుకు సిద్ధమవుతున్న తరుణంలో గత 10 ఏళ్ల కాలంలో జరిగిన భూ అవకతవకలు, అక్రమాలపై సమగ్ర విచారణ జరిపించాలనే యోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటు అయ్యాక 2014 నుంచి 2023 వరకు జరిగిన భూ లావాదేవీల్లో భూములను, ప్రభుత్వ భూముల దుర్వినియోగంపై క్షేత్రస్థాయిలో వాస్తవాలను నిగ్గు తేల్చేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. 2 రోజుల క్రితం అసెంబ్లీ వేదిక ప్రభుత్వం ధరణి స్థానంలో భూభారతి బిల్లు ప్రవేశపెట్టిన సందర్భంగా కూడా భూముల అన్యాక్రాంతంపై చర్చ జరిగింది. ఫోరెన్సిక్ ఆడిట్ చేస్తామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఈ సందర్భంగా పేర్కొన్నారు. సుమారు 25,000 ఎకరాల అసైన్డ్ భూములు అన్యాక్రాంతమైనట్టు తెలిపారు. ఒక ఇబ్రాహీంపట్నం పరిధిలోనే 10,000 ఎకరాలు అన్యాక్రాంతం చేశారని, అక్కడ ఎకరా 10 కోట్లు విలువ ఉంటుందన్నారు. అన్యాక్రాంతమైన 25,000 ఎకరాల భూముల మొత్తం విలువ 2.50 లక్షల కోట్లు అని ఈ మేరకు ప్రభుత్వం అంచనా వేసింది. ధరణి ముసుగులో జరిగిన భూ ఆక్రమణలన్నీ బయట పెడతామని, దీని వెనుకల ఎంత పెద్ద వాళ్ళు ఉన్నా వదిలే ప్రసక్తే లేదని ఇప్పటికే పలు సందర్భాల్లో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఈ సందర్భంగా పేర్కొన్నారు.